లక్ష్మి, ఎవరొచ్చారు చూడు.
చిన్నబాబు, మీరిద్దరూ ఇలా, ఇది కళ నిజమా? నమ్మలేకపోతున్నాను రా.
అవునానమ్మా, మేమిద్దరం కలిసిపోయాం, ఒకరినొకరు అర్థం చేసుకున్నాం.
ఎంత శుభవార్త చెప్పావురా. ఈ రోజు కోసం నేను 1000 దేవుళ్ళను వేడుకున్నాను రా.
చందు, గీతకి నా మీద ఉన్న కోపం పోయేట్టుగా చేస్తాను తాతయ్య అన్నావు, చేసి చూపించావురా. శబాస్ శబాస్.
మీరిద్దరూ ఇలా పక్క పక్కన ఉంటే ఎంత ముచ్చటగా ఉందో తెలుసా? నా దిష్టే తగలేలా ఉంది. ఇన్నాళ్ళు వీడి భవిష్యత్తు ఏమవుతుందో అని నాకు చాలా దిగులుగా ఉండేదమ్మా. కాని ఇప్పుడు ఆ దిగులు లేదు. ఎందుకంటే జీవితాంతం నువ్వు వీడికి తోడుగా ఉంటావు కాబట్టి.
నాన్న, ఫోన్ చేసి వెంటనే శాస్త్రి గారిని పిలిపించండి, పెళ్లికి ముహూర్తం పెట్టిద్దాం.
పెళ్ళంట్రా పెళ్ళిళ్ళు, మా ఇద్దరు మనవాళ్ళ పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతాయి.
అది కాదు తాతయ్య, ఆగిపోయిన అన్నయ్య పెళ్లి ముందు జరిపిద్దాం, కావాలంటే దాని తర్వాత
ఏంట్రా చందు, ఎన్నాళ్ళు ఆ అమ్మాయి ఒప్పుకోలేదే కదా ఆగిపోయావు, తీరా ఒప్పుకున్న తర్వాత ఆలస్యం ఎందుకు?
మా పెళ్లితో పాటే నీ పెళ్లి కూడా, అండర్స్టాండ్?
అయ్యా
అది కదా అన్నయ్య, నీ పెళ్లికి నేనే దగ్గరుండి గ్రాండ్గా అన్ని అరేంజ్మెంట్స్ చేయాలి కదా. కావాలంటే దాని తర్వాత వారం రోజులు మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం.
ఆహా,
రేయ్, పెళ్లికి ఒప్పుకోవడం వరకే మీ బాధ్యత. ఆ తర్వాత పెళ్లి ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది మా పెద్దవాళ్ళ బాధ్యత.
కరెక్ట్.
నాన్న, శాస్త్రి గారికి వెంటనే కబురు చేసి నిశ్చితార్థానికి ఏర్పాటు చేయించండి.
శుభం అయ్యా. వచ్చే మాఘశుద్ధ పాడ్యమి అనగా ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం ఉదయం 9:30 గంటలకు పెద్దబ్బాయికి, 10:20 చిన్నబ్బాయికి ముహూర్తాలు దివ్యంగా కుదిరాయి.
రెండు ముహూర్తాలు దేనికండి, ఒకే ముహూర్తానికి మా ఇద్దరి పెళ్లిళ్ళు జరిపించేయచ్చుగా.
ముహూర్తాలు మనకు అనుకూలంగా పెట్టేవి కాదు బాబు, శాస్త్ర ప్రకారం నిర్ణయించబడేవి.
పంతులు గారు, పిల్లాడి మాటలకి ఏముంది కానీ ఆ రెండు ముహూర్తాలు ఖాయం చేసి లగ్నపత్రిక తయారు చేయండి.
అయ్యా చిత్తం.
నీ పెళ్ళి అంటున్నారు, నిశ్చితార్థం అంటున్నారు, ఏంట్రా ఇదంతా?
రే, ఎలాగైనా అన్నయ్య పెళ్లి జరగాలి, అదే నాకు కావాలి. అప్పుడు దాకా నువ్వేం చెప్పొద్దు ప్లీజ్.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అయ్యా, ఉభయులు తాంబూలాలు మార్చుకోండి. అయ్యా రాఘవరావు గారు, ముందుగా తాంబూలం మీరిచ్చి పుచ్చుకోండి. బాబు చందు, మీరు అమ్మాయి గారు ఉంగరాలు మార్చుకోండి.
ఇవన్నీ ఎందుకన్నయ్య ఇప్పుడు?
రేయ్, నిశ్చితార్థం రోజు ఉంగరాలు మార్చుకోవడం సహజం, అది మన సాంప్రదాయం రా.
అది కదన్నయ్య, ఇదంతా.
కమన్.
వెళ్ళు.
రారా రామ్మ గీతరా,
రండమ్మా.
ఉంగరం తొడగరా.
భోజనాలు ఏర్పాటు చూడమా.
అలాగేనండి.
ఏంటి, ముహూర్తం పెట్టినంత మాత్రాన పెళ్ళైపోయిందనుకుంటున్నావా? మా అక్కకు పెళ్ళైన మరుక్షణం ఈ ఊరొదిలి వెళ్ళిపోతా.
అయ్యా గణపతి పూజ చేయండి. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీన.
ఒరే, ఏంట్రా ఇంకా ఇలా ఉన్నారు? గంటలో పెళ్లి ముహూర్తం, వెళ్ళి పెళ్లి బట్టలు కట్టుకోండి. వెళ్ళమ్మా.
అమ్మా ముహూర్తం సమయం అవుతుంది, పెళ్లి కుమార్తెను తీసుకురండి. ఓం దక్షిణయో రావణ్యం హే కాతుం యజ్ఞ. వాళ్ళు కూర్చోబెట్టిన అమ్మాయి గారిని హే కాతుం యజ్ఞాయ కాతుం యజ్ఞపతే దేవి శస్త్రత్ర వస్త్రమానుషేభ్య ఊర్ధ్వంజిగాదు వేసజం జన్నోస్తు ఉపదేశం తీసుకుదే. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా ఈ తాంబూలం పెట్టండి. అయ్యా ఈ మాంగళ్య ధారణ కానివ్వండి, గట్టి మేళం కానివ్వండి. ఓం మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే భద్రాభివగి కంటే. అయ్యా అందరూ అక్షంతలు వేయండి.
గీత, నీతో ఒక విషయం మాట్లాడాలి. గీత ప్లీజ్ తొందరపడద్దు. ఒక్కసారి నేను చెప్పేది విను. గీత, నిన్ను కన్విన్స్ చేసి నమ్మించాలి నేను ఇక్కడికి రాలేదు. నువ్వు నమ్ముతావు నమ్మకం కూడా నాకు లేదు. కానీ కానీ ఇప్పుడు చెప్పకపోతే లైఫ్లో ఏదో మిస్ అయిపోయానన్న ఫీలింగ్ మిగిలిపోయి ఉంటుంది. నన్ను మాట్లాడేమో ప్లీజ్.
చెప్పు.
గీత, ఒకప్పుడు అమ్మాయిలతో అబద్ధాలు చెప్పేటప్పుడు తెగ మాట్లాడేవాడిని. కానీ ఇప్పుడు నీతో నిజం చెప్పాలంటే మాటే రావట్లేదు. తప్పు చేశాను గీత, చాలా పెద్ద తప్పు చేశాను. అమ్మాయిల్ని వెంటబడ్డమే తప్ప ఇష్టపడ్డం ఏంటో నాకు తెలీదు. ఒకప్పుడు ప్రేమంటే ఎగతాళి చేసేవాడిని. కానీ ఎప్పుడైతే నేను ప్రేమించడం మొదలుపెట్టానో అప్పటి నుంచి ప్రేమ తప్ప మరి ఇంకేం తెలీదు. ఎంతోమంది అమ్మాయిలు నా చుట్టూ ఎప్పుడు ఉండేవాళ్ళు, అందరూ. కానీ ఇక్కడ నువ్వు ఒక్కదానివే గీత. నిజమా నువ్వు అడిగితే నేను ప్రూవ్ చేయలేను. ఎందుకంటే ప్రేమ అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నేను నీకు కలిగించలేదంటే అది నా దురదృష్టం. నేను లైఫ్లో ఏడుస్తాను అనుకోలేదు, కానీ ఇప్పుడు ఏడుస్తున్నాను. ఆడదానికి ద్రోహం చేసిన ఏ మగాడైనా ఏడవాలి, ఏడుస్తాడు. నా వల్ల నువ్వు ఎంతో బాధపడ్డావు. నేను ఇంకా బాధపెట్టడం నాకు ఇష్టం లేదు. నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక నువ్వు వెళ్ళిపోతున్నావు. నువ్వు వెళ్ళొద్దు, నేనే వెళ్ళిపోతాను. పెళ్లిపేటల మీద నుంచి పారిపోయావన్న చెడ్డ పేరు నీకు రాకూడదు. అదేదో నాకే రాని, నేను భరిస్తాను. అందరి దృష్టిలో నేను ఎలాగో చెడ్డవాడిని, చెడ్డవాడిగానే మిగిలిపోతాను. నేను వెళ్ళిపోతాను, నీకు దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతాను. మళ్ళీ వెనక్కి తిరిగి రాను. మనం కలిసి ఉంటే ఆఖరి నిమిషం ఇది. నేను నీతో మాట్లాడే ఆఖరి మాటలేవి. నేను ఇప్పుడు నీకు చెప్పబోయే మాట చాలామందికి చాలాసార్లు వేళాకుళంగా చెప్పాను. కానీ ఇప్పుడు నీకు నిజం చెప్పాలన్నా కూడా దానికి వేరే మాట లేదు గీత. I love you. ఇప్పుడు నేను నటించడం లేదు గీత, నిజమే చెప్తున్నాను. నేను ఎక్కడున్నా నేను ఎప్పటికీ మర్చిపోను. వస్తాను.
అయ్యా రాఘవరావు గారు, పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుని తీసుకురండి, సమయం అవుతోంది.
అలాగే అమ్మాయి గీతను రెడీ చేయండి. అన్నట్టు రా, ఏంట్రా క్షణం తీరిక లేదు, తమ్మిడి ఆదాయం లేదు.
నేను ఇక్కడ బిజీగా ఉన్నాను.
ఇలా చందు రెడీ అయితే వచ్చే మనం వెళ్ళు.
ఏంటి? అలాగే అయ్యగారు, చిన్నబాబు కనపట్టలేదు.
కనపడపడం ఏంట్రా, గదిలో ఉంటాడు చూడుపా.
అబ్బా, మొత్తం మండపం అంతా ఎతికాను, ఎటు వెళ్ళిపోయాడో ఏంటో కనపట్టలేదు.
మీ చందు కారణంగా ఆ రోజున పెద్దదాని పెళ్లి ఆగిపోయింది, ఇప్పుడు చిన్నదాని పెళ్లి ఆగిపోయింది. మా కుటుంబం మీద కక్ష సాధిస్తున్నాడు ఏమిటండి మీ మనవడు? వాడొక పచ్చి తిరిగిపోతాను తెలిసి కూడా క్షమించి పెళ్లి కొప్పుకున్న గొప్ప మనసండి మా గీతది. అలాంటి దాన్ని నమ్మించి ద్రోహం చేస్తాడా? పెద్ద పరువు ప్రతిష్టలు ఉన్న కుటుంబం అన్నారు కదండి. అలాంటి నీతి మాలిన వాడి కన్నా మీరు ఒక పెద్ద మనిషి, మీకు ఒక పరువును. చచ్చా! అభం శుభం తెలియని ఆడపిల్ల జీవితంతో ఆడుకునే అలాంటి నీచుణ్ణి నరికినా పాపం.
మా చందు గురించి ఇంకొక ముక్క మాట్లాడావో మాట్లాడటానికి నీ నోట్లో నాలుక ఉండదు.
ఏంటో నువ్వు మాట్లాడేది?
లోకంలో తప్పులు చేయని మనిషి ఉన్నాడయ్యా, మా చందు కూడా చేశాడయ్యా. అది తెలుసుకుని ఎంత కుమ్మిలిపోయాడో తెలుసా? ఎన్ని అవమానాలు ఎదురైనా మౌనంగా భరించాడయ్యా. బాధంతా గుండెల్లో పెట్టుకొని అన్న పెళ్లి జరిపించడం కోసం పైకి సంతోషంగా నటించాడయ్యా మా చందు.
గీత అంటే మీరేనా? మీకు మెడ్విన్ హాస్పిటల్ నుండి ఫోన్.
హలో,
నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. ఆ రోజు హోటల్లో నువ్వు చూసింది నిజం కాదు. నీకు చందు మీద అసహ్యం కలగడం కోసం నేను ఆడిన నాటకం. చందుని నీ నుంచి వేరు చేస్తే మళ్ళీ నాకు దగ్గరవుతాడని ఆశపడ్డాను. కానీ అది జరగని పని అని ఇప్పుడు తెలుసుకున్నాను. నా స్వార్థం కోసం మిమ్మల్ని విడదీద్దామనుకుంటే నాకే యాక్సిడెంట్ అయింది. చందు ఇప్పుడు పాత మనిషి కాదు, నీకోసం మారిపోయాడు. నాతో ఒక్క పూట కలిసుంటే నీ గురించి 100 సార్లు తలుచుకునేవాడు. నాలాంటి ఎంతో మంది అమ్మాయిలు చందుని కావాలని కోరుకున్నా చందు కోరుకున్నది మాత్రం నిన్నే. చందుని దూరం చేసుకోవద్దు. వెళ్ళు, నీ చందు దగ్గరికి వెళ్ళు.
అందరి దృష్టిలో నేను ఎలాగో చెడ్డవాడిని, చెడ్డవాడిగానే మిగిలిపోతాను. నేను వెళ్ళిపోతాను, నీకు దూరంగా శాశ్వతంగా వెళ్ళిపోతాను. మళ్ళీ వెనక్కి తిరిగి రాను.
కొంచెం త్వరగా పోనీ.
ఏమైంది?
ట్రాఫిక్ జామ్ అయిందమ్మా.
Excuse me, Mister Chandu has taken his boarding pass.
Yes Miss Chandu, one moment please.
Mister Chandu.
Yes madam, he's there, but the flight is going to take off.
Madam, madam please నన్ను వెళ్ళనివ్వండి. ఒక్క నిమిషం లోపల. మేడం ప్లీజ్, మేడం ఒక్క నిమిషం వచ్చేస్తాను.
Who is she?
నా చందు Sir, నా చందు ఫ్లైట్లో ఉన్నాడు సార్.
What happened?
నేను ఆయన్ని కలవాలి. ఆయన ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను, తప్పు చేశాను. ఆయన దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలి sir. Sir please sir, flight ఆపమని చెప్పండి సార్ ప్లీజ్.
ఆల్రెడీ ఫ్లైట్ రన్వే మీద ఉంది, ఇప్పుడు ఆపడం కుదరదమ్మా.
ఆయన నన్ను వదిలి వెళ్ళిపోతున్నారు సార్. ఇప్పుడు నేను కలవలేకపోతే లైఫ్లో నేను కలవలేను సార్. సార్ ఆయన లేకపోతే నాకు జీవితం లేదు సార్. దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్. నా చందు నాకు కావాలి సార్, ప్లీజ్ సార్. దయచేసి దయచేసి ఫ్లైట్ ఆపమని చెప్పండి సార్ ప్లీజ్.
ముందు ఫ్లైట్ ఆఫ్ చేయమని చెప్పు.
సార్, ఫ్లైట్ ఆపడం అనేది it's against rule sir.
అయినో, ముందు అర్జెంట్ ఫ్లైట్ ఆఫ్ చేయమని వెళ్ళా.
Okay sir.
మీరు వెళ్ళండి అమ్మా.
Hello, hi.
Hi.
Any problem?
అదే సడన్గా కార్ ప్రాబ్లం వచ్చి అయిపోయిందండి.
ఓ రండి, నేను లిఫ్ట్ ఇస్తాను.
లిఫ్టా?
పర్లేదు, మీరు డ్రైవ్ చేయండి, నేను వెనక్కి కూర్చుంటాను.
వద్దమ్మా, ఇలా చాలా మందికి లిఫ్ట్ ఇచ్చే నా జీవితమే పాడు చేసుకున్నాను. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇదిగో, this is my beautiful wife, we are happily married. మీరు లిఫ్ట్ ఇస్తానన్నందుకు చాలా thanks అండి. Okay,
Oh, that's all right. All the best. Bye. Bye.
thank you, bye bye. Okay.